ఏప్రిల్ 6న చైత్రమాసం శుక్లపక్షం రోజున భద్రాచలంలో జరగనున్న శ్రీరామ కళ్యాణం కోసం కోటి తలంబ్రాల కోసం వడ్లను భక్తి శ్రద్ధలతో పాటలు పాడుకుంటూ రాముని తలపిస్తూ గోటితో వడ్లను ఒలిచి భద్రాచలంకు వరంగల్ మహిళలు పంపించనున్నారు. వరంగల్లోని inner wheel club secretary Sujatha నివాసంలో మహిళలు 21 రోజుల పాటు 21 రకాల హారతిస్తూ 108 రకాల పిండి వంటలు చేసి రామునికి సమర్పించి వడ్లను చేతితో ఒలిచారు. ఫిబ్రవరి 15న భద్రాచలం నుండి దేవస్థానం వరకు కోటి వడ్లు పంపించామని సుజాత తెలిపారు.
శ్రీరామనవమి చైత్రమాస శుక్లపక్షము 9వ రోజున జరుపుకుంటారు. ఈ సంవత్సరం ఏప్రిల్ 6న వస్తుంది. సో అంత లోపల మేమందరం కూడా భక్తిభావంతో ఇవన్నీ ఒలిచి అక్కడికి అందించడానికి శత విధాలుగా ప్రయత్నం చేస్తున్నాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. శుభోదయం. నా పేరు రవలి. మేము బ్యాంక్ కాలనీలో ఉంటాము. నేను ఇన్నర్ వీల్ క్లబ్ ISO. ఇక్కడ బ్యాంక్ కాలనీలో సుజాత ఆంటీ వాళ్ళ ఇంట్లో ఈ గోటి తలంబ్రాల కార్యక్రమం జరగడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా చెప్పాలి అంటే శ్రీరామనవమి కోసం ఇవన్నీ సన్నాహాలు సిద్ధమవుతున్నాయి. ఇక్కడ చైత్ర శుద్ధ నవమి రోజు ఈ మన శ్రీరామనవమి జరుగుతుంది. ఆ శ్రీరామనవమి రోజు శ్రీరాముని కళ్యాణం కోసం గోటి తలంబ్రాలని తీసుకొచ్చి భద్రాచలం నుంచి ఇక్కడ ఆ కార్యక్రమానికి సంబంధించిన వడ్లని ఒలుస్తూ ఆ వడ్లని తలంబ్రాలుగా అక్కడ పెళ్లిలో వాడడానికి అందరి సమక్షంలో అవి ఒలిచి వాడడానికి అని చెప్పేసి తీసుకొచ్చారు. ఆ కార్యక్రమంలో మేము పాల్పంచుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా చెప్పాలి అని అంటే శ్రీరాముడు జన్మించిన రోజు, అలాగే అయోధ్య వనవాసం నుంచి వీడిపోయి వచ్చేసిన రోజు, వనవాసం వీడిన రోజు, ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే దేవుడి పెళ్లి కళ్యాణం కోసం ఇవన్నీ వాడడానికి ముఖ్యమైన రోజు చైత్ర శుద్ధ నవమి. దానికోసం ఈ తలంబ్రాలని వాడి పెళ్లి కోసం వాడడానికి అని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు చాలా ధన్యవాదాలు. అందులో మేము పాల్గొంటున్నందుకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
ఈ తలంబ్రాలు 15వ తారీఖు స్టార్ట్ చేశాము. భద్రాచలం నుంచి వచ్చాయండి తలంబ్రాలు మాకు. 15వ తారీఖు స్టార్ట్ చేశాము. ఇవాళకి 21 రోజులైన. ఇవాళ సాగనంపాము తలంబ్రాలని. ఇవి భద్రాచలం పంపిస్తాము. రాముల వారి కళ్యాణంలో తలంబ్రాలుగా వాడతారు ఈ బియ్యాన్ని. 15 రోజులు 21 రోజుల్లో 108 ప్రసాదాలు చేసుకున్నాం అందరం కలిసి, మా ఫ్రెండ్స్, మా వాడవాళ్ళు. ఇంకొకటి 21 హారతులు కూడా చేసుకున్నాము, చేయగలిగాము. Thank you.
మీరు ఎన్ని సంవత్సరాల నుండి చేస్తున్నారు ఇట్లా?
లేదండి, ఇదే ఈ సంవత్సరమే.
ఇదే ఫస్ట్ టైం. సంకల్పం ఎందుకు వచ్చింది?
సుజాత నా పేరు.
లేదు, మీ
ఎలిశాల సుజాత.
ఓకే.
రవలి, మేము బ్యాంక్ కాలనీలో ఉంటాము. ఇక్కడ సుజాత ఆంటీ వాళ్ళ ఇంట్లో తలంబ్రాల, గోటి తలంబ్రాల కార్యక్రమాన్ని మొదలు పెట్టారు. అది 15th రోజు స్టార్ట్ చేశారు. 21 రోజులో ఇది కంప్లీట్ చేశారు. దీంట్లో 21 ప్రసాదాలు, 21 హారతులు, 21 హారతులతోటి 108 రకాల ప్రసాదాలు, పిండి వంటలు చేసుకొని ఇక్కడ పాట్లక్ అందరూ కలిసి వనభోజనాలు చేసుకున్నట్టు ఆ పాట్లక్ లాగా భోజనానికి తోడ్పడమని చెప్పారు ఆంటీ. దానికోసమని అందరూ ఇక్కడ మహిళలు, ఆంటీకి తెలిసిన ఫ్రెండ్స్ అందరు కలిసి ఇక్కడ మేము పార్టిసిపేట్ చేశాము. దానికి మేము చాలా ఈ శ్రీరామనవమికి సంబంధించిన పెళ్లి తలంబ్రాలలో మేము తోడ్పడినందుకు, మేము భాగస్వాములం అయినందుకు మాకు చాలా తృప్తిగా ఉంది, ఆనందంగా ఉంది. దానికి ఆంటీ వాళ్ళ ఇంట్లో మాకు ఇట్లా హెల్ప్ చేసినందుకు రమ్మని అంటేనే మేము వచ్చాము ఇక్కడికి. ఆంటీ ఈ అవకాశం ఇచ్చినందుకు, దేవుడి తలంబ్రాలని మేము దిగ్విజయంగా ముగించినందుకు చాలా ధన్యవాదాలు. Thank you.
మీ పేరు?
నా పేరు రవలి.